స్పీడ్ వెళ్తున్నా.
మా ఎవరు ఇచ్చేస్తారమ్మా? ఎరకత్తే ఎరకత్తే వాళ్ళు.
ఓరెడు దేవుడా, ఇల్లు దుర్యోధన
ఉంగరం లేవే.
ఉందని మా పెద్ద బాబు పెట్టాడమ్మా,
ఏట్ లేదండి, పెద్దలు ఉన్నారు.
అప్పకాదు.
మేము పెళ్ళప్పుడు బంగారం గాజులు ఎట్టినాము. ఆ ఈ గొరకల వాళ్ళకి మా పిల్లకి ఇచ్చినాం కదా. మేము పిల్లకి బంగారం గాజులు ఎడితే ఈ గొరకల మా యొక్క మా ఇరక తీసుకెళ్ళి వాళ్ళ పాపకి ఏం గాజులు ఎడతారా?
అమ్మ
వాళ్ళ సంబరం చేస్తే వాళ్ళ పాప కోసమే పెట్టినాము. ఆ వాళ్ళ పాప కోసమే పెట్టినామా? ఏటి చెప్పు, పెద్దలు మీరే అడగండి. పెళ్ళప్పుడు పెట్టినామా?
అమ్మ మా పెద్ద పెద్ద బాబుకి ఇచ్చాము, అది ఎక్కడికి వెళ్ళలేదు, ఊర్లోనే ఉన్నాయా గాజులు.
దారిలో రాసినామా? ఊర్లో ఉన్న తెలుసులే, మాకు తెలుసు, మాకు తెలుసు.
వస్తామా, ఉండు, వచ్చేదమ్మా.
మా ఇంటి ఎదురుగా ఈ ముసలోడు పెద్ద మనిషి ఉంటుడే, ఈ మాట్లాడితే ఈ సంబంధం సెట్ అయినాము. ఈ ముసలోడు మాట్లాడితే ఈ సంబంధం సెట్ అయినాము. ఆ పిల్ల గాజులు బంగారం గాజులు లేవయ్యా.
పెద్ద మనిషి గారు మేము చెప్పాము
మొన్నలా జగనికి పెళ్ళయింది కదా, మా ఊర్లో పెళ్ళి అయితే తాకట్టు వేయడానికి నా గాజులు తీసుకెళ్ళేసి తాకట్టు ఆ బ్యాంకు తనఖా ఇదండి ఆలకించలేరమ్మా.
ఉందా? అందుకే అందుకే ఉన్నాము.
ఇదిగో మా ఎరకెత్తి గత పెళ్లికి ఈ చీర ఇచ్చిందమ్మా. పన్నెండు మూరలు అన్నది విజయనగరం అని చెప్పింది.
ఇదమ్మా బట్టల షాప్కి.
ఇదిగో జబ్బలు లేవు ఈ బాడీతో ఈ చీర పన్నెండు మూరలా చీర.
అలాగే ఆ సాంలో trending కూడా చేయలేదు ఆ ఎరకత్తి.
మా ఎరకత్తి చూడండి, సెట్లు అందుకు ఇక్కడ వరకు ఉన్నది చీర.
చూడమ్మా, మా ఈ పెద్ద మనిషి మాట
ఏంటి పన్నెండు మూరల చీర? విజయనగరం, విజయనగరమా? నేను బేమంతర్లు తెచ్చి ఎంత చక్కటి చీరకి మళ్ళీ దానికి జాకెట్ ముక్క ఇచ్చినాను. నాకు చీర ఇచ్చిన జాకెట్ ముక్క లేదు. చూడండి,
ఇదమ్మా పెద్ద మనిషి. ఆగండి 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 రెండు నిమిషాలు. ఇదమ్మా పెద్ద మనిషి ఏమంటారా, మా తెలిసిన దుకాణం ఉన్నది, మా మిత్రులు ఉన్నారు, తీసుకెళ్తాను తీసుకెళ్ళాడమ్మా.
ఈ గొల్లిగాడు మిత్రుడు కదా.
పన్నెండు మూరలు అడిగితే ఆరు మూరలు ఇచ్చేయండి. మరి మనిషి సైకిల్
అవునమ్మా, వీడు చాలా అమాయకుడు. ఎందుకంటే
టిఫిన్ షాప్ పెట్టినాడు, బట్టల షాప్ పెడితే ఎలాగుంటుంది?
సైకిల్ సైజులా
మరి అమ్మాయి సొండోడు ఎందుకన్నారా? ఈ టిఫిన్ షాప్ పెట్టినాడు, బట్టల షాప్ పెట్టినాడు, అమ్మాయి సొండోడు ఎందుకంటారు?
అన్ని అరికట్టేగా ఇచ్చినామమ్మా.
ఈ గొల్లిగాడు చెప్పినాడు, అమ్మ లచ్చుబాయి గారు ఎంత కుటుంబానం అన్నారు, ఎంత కుటుంబానము.
లక్ష్మీ మన సంబరాలు చేసినారు కదా, బ్యానర్ మొత్తం ఇంత బొట్ట వేసుకున్నారు లక్ష్మి గారు.
అవును, పొట్టు పెట్టినారు, బాగా పిలిచినారు కదా.
అది మాత్రం గొప్ప చేసుకోండ్రు. మా పిల్లకి మాత్రం ఏటి లేకుండా చేశాను.
మన కొన్నాను
అమ్మ మన సం మన సంబరాలకి అందరు జాతరలు అందరు వచ్చినారు రా.
వాళ్ళు నీ ఫోటో అయితే ఫోటో వాళ్ళు నీ ఒకదానే ఉంటావా?
ఎలా
ఎంత లావు ఉండవు, ఒకదానే ఉంటావా? ఎంత ఫోటో వాళ్ళు నువ్వు ఒకదానే ఉంటావా?
మొన్న అది కాదు, అది కాదు, మొన్న సంబరం మీద బాగా ఆడినారు, బాగా ముక్కలు తిన్నారు. మన పొన్నానికి మరిడి వచ్చింది. ఆ జాదవ్ వద్దట ఈ జాదవ్ రాదట, ఈ జాదవ్ అంటే ఈ జాదవ్ రాదు.
ఈ జాతర ఆ జాతర
ఇది నచ్చుమయ్య గారు ఆత్మారం.
ఈ ఏరకాడు వస్తా ఆ ఏరకాడు రాడు. ఈడు బట్టలు వేసుకుంటే ఆడు బట్టలు వేసుకోడు. వీడికి మళ్ళీ పని కానీ పంపించాల. మాకొచ్చి రాజం ఇదే బాబా.
ఏది ఏది వీళ్ళు పెద్ద జాతర ఏదో గొడవకి రమ్మనండి. ఇప్పుడు వస్తుంది ఇప్పుడు రాదు, అది రాదు. ఎందుకంటే మన మా అక్కడ సంబరంతో అయిపోయి మన పొన్నానికి మరి రాదు.
మొన్న సంబరాలకి జాదాలు అందరూ వచ్చినారమ్మ, పెద్ద ఫోటో తీసినాము, ఫోటో చాలలేదు.
ఎందుకంటే మొన్న ఈడు ఈ పేర ఈడు తాటి రోజట ఈడు చెప్పినాడు, ఈ గొరకలాల పిల్లమ్మ పిల్లలు ఆర్మీలు ఉంటాడు, ఆర్మీలు ఉంటాడని చెప్పినాడు. ఇదిగో విన్నారా అప్ప, విన్నారు మీరు? ఆడే చెప్పినాడమ్మా, ఈ మనువు మంచిది, మా బాబు ఆర్మీలు ఉన్నాడు, గంగరేంగి చెట్టు ఉన్నది, అక్కడ బొడ్డు ఉన్నది, రాయింటోళ్ళు గుడ్డు ఉన్నది అని చెప్పినారు. వెళ్ళిపోతున్నాము. ఈ పిల్ల ఇక్కడేమో మా పిల్లకన్ని తిప్పలు, ఆ పాపకేమో అన్ని పప్పులు. ఇక్కడ అంతా మా పిల్ల ఉండాల, రోజు మా పాపకి పప్పులు, మా పిల్లకేమో తిప్పలు.
అమ్మ చూడమ్మా, మా బాబు చూడు ఎంత బాగా చూసుకోండి, సన్నంగా అయిపోయింది మీ పిల్ల, సన్నంగా అయిపోయింది.
ఇదిగో ఇదో మీ దాదా ఇదా మేనా ఇదే
గొప్ప మాట్లాడినావు కానీ మన నువ్వు లోపల పిలిచినావు, పలదానికి అవులో జాకెట్ పీస్ ఇస్తారు కానీ నా డాయిర్ ఇస్తావా?
బాబు బాబు
బాగుంది నాయన, శీలానికి బాగుంటది అమ్మా.
పలదానికి డాయిర్ అవులో ఇస్తారా? సిగ్గున్నది మోకాడికి.
మొన్నేమో ఏడు మేకలు వేసినారు, డేట్ మాకు మొక్క లేదు కుక్క లేదు, అందుకే నీరస అయిపోయాను నాయన. అదేదో అది వింటున్నారు కానీ అది ఫలదానం ఇయ్యమ్మ మా జాదవులకి వెళ్ళిపోయి
రాయి రాయి తీసుకే.
పెద్దలు వస్తున్నారు, అడుగు పెట్టినప్పుడు తినేస్తున్నారు, పెళ్ళప్పుడు తిన్నారు, జంతలప్పుడు తిన్నారు. ఈ రోజు వచ్చినాము, ఎంత మంచితో వచ్చినాను, మాకు ఏటాడతారు ఈ రోజు ముఖ్యం.
ప్రేక్షక మహాశయులు మీరు కళాకారులకి సహకరించాలి. మీరు కొంచెం
చంద్రం వేయండి అమ్మా, అక్షంతలు వేయండి అమ్మా. పెద్ద మనుషులు తిండి కాడికి వస్తారు, తగువ దగ్గర రారు. నాయన నకిలీసి లేదు మాది.
నారాయణ.
అమ్మ ఉలాలు పోయండి, అమ్మ ఉలాలు పోయండి ఒకసారి.
ఒరే తిండికి కాదురా, తింటారు ఇప్పుడు. మరి ఒడేవులు నింపుతారమ్మా, ఒడి నింపారు కదా, ఒడి నింపారా లేదా? గైనలు తీయండి, మా పిల్లకి ఒడి నింపండి, లేకపోతే ఈరోజు పెద్ద ఇదిలో తేలిపో తిన్ను.